అందరికీ నమస్కారం మొన్న జరిగిన సిద్ధం సభ సక్సెస్ని చూసి వారవలేక నిన్న ఆదిరేటప్పారావు అనుశ్రీ సత్యనారాయణ ప్రెస్ మీట్ పెట్టి కోతలు కోసారు ఎంపీ గారు చెప్పు ఎందుకు చూపించారంటే ఆ అమ్మాయిని బెదిరించి భయభ్రాంతులు చేస్తే ఆ అమ్మాయి వచ్చి వాలంటీర్ ఎంపీ గారి మొరబెట్టుకుంటే ధైర్యం చెప్పడానికి ధైర్యం చెప్పడానికి నేనున్నానని చూపించారే తప్ప అంతేగాని దాంట్లో వేరే ఉద్దేశం లేదు రెండోది మీ నారా లోకేష్ కడ్డాయితోటి పరిగెట్టిస్తానంటే తప్పు లేదా కడ్డాయిరితో పరిగెట్టించి బెల్ట్ దెబ్బలు కొడతాడట మేము చెప్పుతో కొట్టాలి లేకపోతే మీరు లేకుండా చేయాలి అంటే మాకు నిమిషం పట్టదు ఐదేళ్ళు ఐదేళ్ళు ఉన్నాం ఐదేళ్ళలో ఎప్పుడైనా మేము దాడులు చేసామా అలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోండి రెండో విషయం ఏంటంటే మేము వాసుకి వాసుకిస్తే భయపడిపోతున్నామంట లాస్ట్ టైము ఒక ఓటుకి ముగ్గురు పని చేస్తారట అలా అని చెప్తే ప్రజలు నమ్మించి ఓట్లు వేస్తే మీరు ఏం చేశారంటే ముగ్గురు ఎలా పనిచేశారంటే చేశారు పని చేశారు మీకు కాదంటల ఎలా చేశారంటే ఒకలేమో అసెంబ్లీకి సంతకం పెట్టి హైదరాబాద్ వెళ్ళి కూర్చుంటాం ఒకలేమో బ్లేడ్ బ్యాచ్లు దందాలు సెటిల్మెంట్ చేసుకొని ఆదిరెడ్డి వాసు ఇక్కడ పబ్బం ఐదేళ్ళు గడపడం అలాగే తండ్రి ఆదిరెడ్డి అప్పారు చీట్లు వ్యాపారం వడ్డీలు వసూలు చేసుకుంటాం అవతల ఇళ్ళు స్వాధీనం చేసుకుంటాం ఈ రకంగా పరిపాలించారు మీరు ఐదేళ్ళు ఏ రకంగా మీరు ఓటు అడగడానికి మీరు ముందుకు ఎలా వస్తారండి రెండోది జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీకి నీ క్రెడి చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీకి ఉన్న తేడా ఒక్క నిమిషంలో చెప్తాను మీకు మీ మామగారు ఎన్టీ రామారావు తొంభై నాలుగులో రెండు రూపాయల కిలో బియ్యం మధ్యపాటి నిషేధం ఈ రెండాట్ల మీద అధికారం వస్తే నువ్వు ఆ రెండాట్లని నిలబెట్టావా రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చావా వాళ్ళు పెంచి నువ్వు ఏ రకంగా నీ విశ్వసనీయత నిలబెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఎలా అభివృద్ధి చేశారు అలాగే అభివృద్ధిని రెండేళ్ళు కరోనా వచ్చి గుంటుపడిన అభివృద్ధిని ఎలా పరిగెట్టించారు అనేది రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు మేము రెండోది ఇవాళ క్యాస్ట్లు విడదీసి చేద్దాం అనుకుంటున్నారు మేము కాపులకి మేము ఇచ్చిన ప్రిఫరెన్స్ మీరు ఇచ్చారా బీసీలకి ఎస్సీ ఎస్టీలకి ఇరవై ఆరు సీట్లు కాపులకి ఇచ్చాం ఆ రకంగా మేము న్యాయం చేసుకొని వెళ్తున్నాం డెఫినెట్గా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లను లగ్గపోతున్నాం థ్యాంక్ యూ